Man of masses NTR కోసం కొరివిని బుక్ చేస్తున్నాడు ఒక డైరెక్టర్. అది ఎవరనేది ఇంకా తేలలేదు. డ్రాగన్ తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ మూవీ అన్నారు. తర్వాత Jailer fame Nelson Dilip cinema sets పైకి వెళ్తుందన్నారు. కట్ చేస్తే సీన్లోకి దేవర 2 వచ్చింది. అంతవరకు బాగానే ఉంది, కానీ సడన్గా కొరివి మూవీ టైటిల్ రిజిస్టర్ అవడంతో అది ఎవరిదనే చర్చ మొదలైంది. గాడ్ ఆఫ్ వార్ మూవీకే కొరివి టైటిల్ పెడుతున్నారా, లేదంటే నెల్సన్ దిలీప్ సినిమా కోసమే ఆ టైటిల్ రిజిస్టర్ చేశారా, అదే ఇంకా తేలాలి. కాకపోతే ఈలోపు స్క్రీన్లోకి దేవర 2 వచ్చేసరికి కొరివి టైటిల్ చర్చ పక్కకెళ్ళింది. అయితే మ్యాన్ ఆఫ్ మాసెస్ చేయబోయే మైథలాజికల్ మూవీకే ఆ టైటిల్ రిజిస్టర్ చేసినట్లు ప్రచారం జరుగుతోంది. 200 కోట్లు బొమ్మగా ఆ ప్రాజెక్ట్ ప్రొజెక్ట్ అవుతుంది. ఇంతకీ కొరివి ఏంటి? 2000 కోట్లు కొరివితో తలగొక్కునేది ఎవరు? Have a look.
Man of masses NTR కొత్త సినిమా పేరు కొరివి. ఇది మాత్రం కన్ఫర్మ్. ఆల్రెడీ టైటిల్ రిజిస్టర్ అయింది. అదే ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ఒకవైపు డ్రాగన్ షూటింగ్ 60% పూర్తవటం, మరోవైపు సమ్మర్లో దేవర 2ని స్టార్ట్ చేసేందుకు రంగం సిద్ధమవటంతో ఆల్రెడీ మ్యాన్ ఆఫ్ మాసెస్ ఫ్యాన్స్లో ఊపొచ్చింది. ఇలాంటి టైంలో 2000 కోట్ల కొరివితో తలగొక్కుంటున్నారన్న మాట తూటాలా పేలుతోంది. ఎందుకంటే ఎన్టీఆర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లు అరవింద సమేత వీరరాఘవ తర్వాత కొత్త ప్రాజెక్టు పట్టాలెక్కబోతుంది. లార్డ్ సుబ్రహ్మణ్య స్వామి నేపథ్యంలో mythological movie God of War sets పైకి వెళ్లాల్సి ఉంది. అది ఎప్పుడు అనే విషయంలో కన్ఫ్యూజన్ ఉంది. కానీ ఆ సినిమా ఉంటుందా లేదా అన్న విషయంలో ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. కథ సిద్ధంగా ఉంది. కథనం రెడీ చేస్తే సరిపోతుంది. ఆ పనిలోనే త్రివిక్రమ్ ఉన్నాడు. స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేసి సమ్మర్లో సినిమా మొదలు పెట్టాలనుకున్నాడు. కానీ ఈలోపు దేవర 2 ప్రాజెక్టులో కదలిక వచ్చింది. ఆ సినిమానే ముందుగా సెట్స్ పైకి వెళ్ళబోతోంది. దేవర సీక్వెల్గా దేవర 2 వస్తుంది. కాబట్టి టైటిల్ దేవర 2నే ఉండే అవకాశం ఉంది. లేదంటే దేవర టైటిల్ కింద సబ్ టైటిల్ కొత్తది రావచ్చు. కానీ ఈ ప్రాజెక్టుకే కొరివి టైటిల్ పెడతారు అని అనుకోలేం. ఇక సూపర్ స్టార్ రజనీకాంత్తో జైలర్ తీసి దాని సీక్వెల్ తీస్తున్న నెల్సన్ దిలీప్తో ఎన్టీఆర్ సినిమా కమిట్ అయ్యాడు. దానికి కూడా కొరివి టైటిల్ పెట్టారా అంటే చెప్పలేని పరిస్థితి. అయితే త్రివిక్రమ్ మేకింగ్లో తారక్ చేసే సినిమాకు కొరివి టైటిల్ పెట్టి సబ్ టైటిల్గా గాడ్ ఆఫ్ వార్ని పెట్టాలనుకుంటున్నారనే ప్రచారం మాత్రం ఉంది. లార్డ్ కార్తికేయుని అంశగా పుట్టి హీరోకి కొరివి పేరు పెడతారని అనుకోలేం. కానీ ఈ టైటిల్ మాత్రం మామూలు పేరు కాదు. డెఫినెట్గా సాలిడ్ రెస్పాన్స్ సొంతం చేసుకునే పేరే. ఒకవేళ నిజంగానే త్రివిక్రమ్ తీయబోయే సినిమాకే ఈ టైటిల్ పెట్టి మైథలాజికల్ కథ చెప్పినా మాస్కి అది కనెక్ట్ అవ్వాలంటే ఇలాంటి రఫ్ అండ్ టఫ్ టైటిల్సే కరెక్ట్ అనే అభిప్రాయం వినిపిస్తోంది.